పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నవ తెలంగాణ పబ్లిషర్స్ వారి ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్(రెవెన్యూ) జీవి శ్యామ్ ప్రసాద్ లాల్ రిబ్బన్ కత్తిరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో విద్యార్థులంతా మొబైల్స్ ని అతిగా ఉపయోగిస్తూ తమ తమ విద్యా సామర్థ్యాలను కోల్పోతున్నారని, పుస్తకాలను చదవడం వల్ల విద్యార్థులకు విషయ పరిజ్ఞానంతో పాటు జ్ఞాపక శక్తి కూడా పెరిగి ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా రూపొందించే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల chairman Allenki Srinivas, correspondent Rajani Srinivas, principal Vijay, Nava Telangana book house జిల్లా ఇన్ఛార్జ్ పురుషోత్తం సతీష్, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మన గాయత్రి విద్యానికేతన్ పాఠశాలలో పుస్తక ప్రదర్శనని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పిల్లలకు సంబంధించినటువంటి కథల పుస్తకాలు, నీతి పుస్తకాలు, దాంతోపాటు ప్రముఖ రచయితలు రాసినటువంటి సాహిత్య పుస్తకాలు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఒక పాఠశాలలో ఈ పుస్తక ప్రదర్శన చేయడం అనేది చాలా మంచి ఆలోచన. సో ఇందుకు మేము శ్రీనివాస్ గారిని, సతీష్ గారిని అభినందిస్తూ ఉన్నాం. ఈరోజు పిల్లలు అందరూ కూడా మొబైల్ చూస్తూ ఉన్నారు, మొబైల్లోనే చదువుతూ ఉన్నారు. ఈవెన్ పాఠ్య పుస్తకాలను కూడా వాళ్ళు మొబైల్ చదవడానికి అలవాటు పడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో వారికి పుస్తకాలను చదవడం అనేది అలవాటు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఆ దృష్ట్యా
Experience. By seeing the videos, we can't feel anything. By reading the books, we can feel, so we can know the so many things and we can feel the experience, personal experience. Books reading is such a good habit for the anyone. By conducting like these programs, we can improve the reading habituation in the students and all the members. This is very helpful to the all the members, and we are very thankful to the Nava Telangana and the coordinator management of Gayatri schools. So students also, they are excited and taken the so many books. These are very useful for the all the members. In the further future also, they have to conduct so many programs like this. Thank you for the Nava Telangana.
Okay sir.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.